ఎస్, చూడండి, ఇలా కొంచెము మరి బ్యాక్కి కాకుండా కొంచెం ముందుకు కూర్చోవాలి. హ్యాండ్స్ని ఇంటర్లాక్ చేసుకొని చూడండి, హ్యాండ్స్ని ఇలా డీప్ బ్రీతింగ్ తీసుకొని స్లోగా ముందు forward bending, inhale up, exhale down. పొట్ట మీద బాగా ప్రెషర్ ఇస్తూ వెళ్ళాలన్నమాట. Inhale up, exhale down, inhale up, exhale down. ఇలా ఒక టెన్ టైమ్స్ ప్రాక్టీస్ చేయండి. మీకు పాదం కింద ఆనట్లేదు అనుకోండి, బ్లాక్స్ కానీ చిన్న స్టూల్ కానీ పెట్టుకొని కూడా చేసుకోవచ్చు, కంఫర్టబుల్గా చేసుకోవాలి. తర్వాత చూడండి, కాళ్ళ మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకొని డీప్ బ్రీతింగ్, స్లోగా ఫార్వర్డ్ వచ్చి right, inhale up, twist, left. మనం ఎంత బాగా ట్విస్ట్ చేయగలిగితే అంత బాగా ప్రెషర్ వస్తుంది. డయాబెటిక్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. Right, left, right, left. ఇలా రైట్ లెఫ్ట్ ఒక ట్వంటీ టైమ్స్ ప్రాక్టీస్ చేసి ట్విస్ట్ చేసి minimum ten to twenty seconds ఒకటే సైడ్ అలా పోస్చర్ని హోల్డ్ చేసి ఉంచాలి. బ్రీతింగ్ అనేది నార్మల్గా ఉంచుకోవాలి. డీప్ బ్రీతింగ్ మీరు ట్వంటీ సెకండ్స్ ఉండండి. నేను మీకు చూపించడం కోసం అలా పోస్చర్ చెప్తున్నాను, సెకండ్స్ మాత్రం కంపల్సరీ మెయింటైన్ చేస్తేనే బాగుంటుంది. Deep breathing.